ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మరి ఈ కొత్త బ్రేక్ఫాస్ట్ ఎలా ఏంటి అనేది, మరి కొత్త రెసిపీ ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. ఎలాంటి పప్పు నానబెట్టకుండా ఇన్స్టెంట్ గా చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? పచ్చి కొబ్బరితో అయితే న్యూ బ్రేక్ఫాస్ట్ చేయబోతున్నాను. మరి అది ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా పచ్చి కొబ్బరితో కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా అయితే కప్పు గోధుమ రవ్వను అయితే తీసేసుకున్నాను నేను. ఇది వచ్చేసి గోధుమ రవ్వ. మీరు కావాలంటే ఈ ప్లేస్లో బొంబాయి రవ్వ అయినా తీసుకోవచ్చు. గోధుమ రవ్వ అయితే హెల్తీ కదా. ఇప్పుడు ఒక బౌల్ అయితే పెట్టేసుకొని ఒక కప్పు గోధుమ రవ్వనైతే వేసుకున్నాను. ఒక కప్పు గోధుమ రవ్వకి హాఫ్ కప్పు పెరుగు, అలాగే ఒక కప్పు నీళ్ళు. ఇలా నీళ్ళు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే ఈ రవ్వని పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు ఇందులోకి చట్నీ చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే పల్లీలు అయితే వేయించి పక్కన పెట్టేసుకున్నాను. సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి పల్లీలను వచ్చేసి. ఇలా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఓ కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇవి వచ్చేసి కారం అయితే అంతగా లేవు, అందుకోసం నేను ఎక్కువ తీసేసుకున్నాను. ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి బందోస కూడా చాలా బాగుంటుంది, టమోటా చట్నీ బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా నూనె అనేది వేసేసుకొని పచ్చిమిరపకాయల్ని మగ్గించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి వేయించుకున్న పల్లీలు, అలాగే పుట్నాల పప్పు, అలాగే మనం మగ్గించి పెట్టేసుకున్నాం కదా పచ్చిమిర్చి, చింతపండు కూడా వేసేసుకోవాలి. అలా వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా ఈ విధంగా సరిపడిన నీళ్ళు అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్న చూడండి, ఈ విధంగా జారుగా అయితే చేసేసుకున్నాను. ఇంక ఇందులోకి పోపు అయితే పెట్టేసుకున్నాను. జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసేసుకొని చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈలోపు మనకు రవ్వ కూడా నానుంటుంది. మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇలా ఇంకా 10 నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ కూడా నానిపోయింది. ఇలా రవ్వ నానిన తర్వాత ఇందులోకి వచ్చేసి మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో నేను అదే కప్పుతో పచ్చి కొబ్బరిని అయితే ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకుంటున్నాను. కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. ఇలా పచ్చి కొబ్బరిని పీసెస్లా కట్ చేసేసుకొని వేసుకుంటున్నాను కడిగి. మీరు తురిమి అయినా వేసుకోవచ్చు పచ్చి కొబ్బరిని. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు మనం ఇదంతా కూడా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఇంకా ఎంతైతే పడుతుందో అంత కూడా వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని అంతా కూడాను ఇంకా ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. నీళ్లు వేసుకోకుండా పట్టుకుందాము. ఇలా మెత్తగా పట్టేసుకొని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, నీళ్ళు అనేది వేసుకోకూడదు అనమాట. తర్వాత అవసరం అనిపిస్తే వేసుకోవాలి. ఇలా ఇంకా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే వాము ప్లేస్లో మీరు జీలకర్ర అయినా తీసుకోవచ్చు. ఇలా వాముని నలిపి వేసేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా, అలాగే కొంచెం కొత్తిమీర చిన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇంకా మనకు నీళ్ళు అనేది అవసరం అయితే పట్టదనమాట. కరెక్ట్గా ఇలా ఉండాలి మనకి. ఒక కప్పు వాటరు, హాఫ్ కప్పు పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఈ విధంగా మొత్తం ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇంకా ఇప్పుడైతే మనం ఇంకా వేసేసుకుందాము బందోసనైతే. ఇలా నేను పోపు పెట్టుకునేది అయితే పెట్టేసుకున్నాను చూడండి, చిన్నది. మీరు కావాలంటే చిన్న నాన్ స్టిక్ దైనా వేరేది ఏదైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వేడెక్కిన తర్వాత కొద్దిగా నూనె అనేది వేసుకోవాలి. కొన్ని ఇలా ఆవాలు అనేది వేసేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టేసుకున్న ఈ బ్యాటర్ని అయితే వేసేసుకుందాము. ఇలా ఒక గరిట వేసుకొని మీడియంగా కాల్చుకోవాలి. ఈ బందోసను వచ్చేసి హైలో అస్సలు పెట్టకూడదు, లోపల పచ్చిగా ఉండిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇలా ఒకటి ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. మీడియంగా పెట్టుకొని కాల్చేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు కొంచెం ఇలా పైన ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇంకా మరోవైపు అయితే తిప్పేసుకుందాము. ఇలా నిదానంగా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా, ఇలా ఈ విధంగా ఇంకో సైడ్ కూడా సిమ్లో పెట్టుకొని కాల్ చేసుకుందాము.
ఇలా మరోవైపు కూడా కాలిందో లేదో చూద్దాం. ఇంకా చూసారు కదా, రెండు వైపులా కూడా పర్ఫెక్ట్గా కాలాయన్నమాట. ఇప్పుడు తీసేసుకుందాం. ఇంకా ఇలా మరి కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని, మీకు ఆవాలు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కొద్దిగా ఆవాలు అనేది ఇలా వేసేసుకొని మళ్ళీ ఒక గరిటె పిండి వేసేసుకోవాలి. మీడియంగా పెట్టుకొని ఇందాక ఎలా అయితే కాల్చుకున్నామో అలా కాల్చేసుకోవాలి. మరి మూత పెట్టేసుకుందాము. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకుందాం అతుక్కోకుండా. ఇలా ఇంకా కింద నుంచి ఇలా ఈజీగా తిప్పేసుకోవడమే చూడండి. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి, అలాగే మీడియంగా పెట్టేసుకొని. ఇలా ఇంకా ఈ విధంగా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. చూసారు కదా, ఇలా ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితో బందోసలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటాయి. చూసేద్దాము. చూసారు కదా, లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. మనం మీడియంగా పెట్టేసుకొని కాల్చుకోవాలి. చాలా స్పాంజీగా చాలా బాగుంటాయి ఈ బందోసలు వచ్చేసి. మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఈ బందోసలు వచ్చేసి మనకి లోపల కూడా బాగా కాలుతాయి. ఇంకా టేస్ట్ అయితే చూసేస్తాను. చూసారు కదా, మనకి లోపల కూడా ఎంత బాగా కుక్ అయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి ట్రై చేసి. Thanks for watching. Bye bye.